వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్ర జ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం విడదీయరాని సంబంధం, అవినాభావ సంబంధం, అవినాభావ. మూడు నిలువు ఎటునుంచైనా అనేకమే, నానా. రెండు నిలువు పురోగతికి అడ్డంకి, విఘాతం. అలానే ఎనిమిది అడ్డం ఒక పశ్చిమా పశ్చిమాఫ్రికా దేశం ఘానా. పదకొండు అడ్డం పిశాచం, భూతం. పదకొండు నిలువు మారువేషం రచన, భూమిక. పదిహేడు అడ్డం ఓడమీది పనివాడు, కళాసి. పద్నాలుగు నిలువు ఉత్కృష్టమైన వ్రతం, అసిధార. పద్నాలుగు అడ్డం సొంఠి ఎండకముందు, అల్లం. పన్నెండు నిలువు ధాన్యం నూర్చు చోటు, కల్లం. పన్నెండు అడ్డం నడుము భాగం, కటి. నాలుగు నిలువు కన్యా కోడలు, వధూటి. తొమ్మిది అడ్డం మోసగాడు, ధూర్తుడు. ఐదు నిలువు కబడ్డీ, చెడుగుడు. పదిహేను అడ్డం జత పాదరక్ష, జోడు. పదిహేను నిలువు భిక్షువు గుడ్డ సంచి, జోలే. పద్దెనిమిది అడ్డం కుండబొచ్చె, బోలే. పద్దెనిమిది నిలువు గ్రామదేవతల నైవేద్యం, బోనం. ఇరవై అడ్డం పరిశుద్ధం, ధావనం. ఇరవై ఐదు అడ్డం Telugu మెర్క్యూరీ, పాదరసం. ఇరవై ఒకటి నిలువు రంగుల పండుగ హోళీ, వసంతోత్సవం.
ముప్పై రెండు అడ్డం శిష్య బాలుడు వత్స. ముప్పై రెండు నిలువు మోహప్రేమ వలపు. ముప్పై అడ్డం నక్కను పోలిన క్రూర జంతువు తోడేలు. ఇరవై ఏడు నిలువు పడిశం రొంప జలుబు. ముప్పై మూడు అడ్డం ఏడు వారాల్లో ఒకటి బుధవారం బుధ. ముప్పై నాలుగు నిలువు భూమి నేల ధరణి. నలభై ఒకటి అడ్డం పాదాలకు పూసే కుంకుమ పారాణి. ముప్పై ఏడు నిలువు తలలేని తలపాగా పల్టీ కొట్టింది. తలపాగాలో తల తీసేస్తే మిగిలేది పాగా, రివర్స్లో రాయాలి. అలానే ముప్పై ఆరు అడ్డం ఒక మసాలా మొగ్గ లవంగం, అయితే ఇక్కడ లవంగా అని వచ్చింది. ఇరవై ఆరు నిలువు వెదురు తడక మరుగు దడి. ఇరవై తొమ్మిది అడ్డం క్షీరం ధర్మం పాడి. ఇరవై ఐదు నిలువు సర్దార్తో మొదలైన ఎన్టీఆర్ చిత్రరాజం పాపారాయుడు సర్దార్ పాపారాయుడు. నలభై అడ్డం కానుపు అట్నుంచి పురుడు రివర్స్లో రాయాలి. ముప్పై ఎనిమిది అడ్డం చలిదుప్పటి రజాయి. ఇరవై ఏడు అడ్డం సీతరక్షణకై రావణుడితో పోరాడిన పక్షి జటాయువు. ఇరవై ఎనిమిది నిలువు ముక్తి కాదు ఉపాయం యుక్తి. ఇరవై రెండు నిలువు జంషెడ్పూర్ను ఈ నగరంగా పిలుస్తారు టాటా. ఇరవై మూడు అడ్డం ఈ రాత తప్పించుకోలేం విధిరాత విధి. ఇరవై నాలుగు నిలువు తిరస్కృతి ధిక్కారం. ముప్పై ఒకటి అడ్డం మందారంలోని నూలు దారం. ముప్పై ఒకటి నిలువు హిందీ నాయనమ్మ దాది. ముప్పై ఐదు అడ్డం వడికిన నూలుగుడ్డ ఖాదీ. ముప్పై ఐదు నిలువు జబ్బుపడ్డ పరిశ్రమ ఖాయిలా. నలభై రెండు అడ్డం సౌందర్యం లావణ్యం. ముప్పై తొమ్మిది నిలువు డాష్ కొద్దీ పురుషుడని లోకోక్తి పుణ్యం కొద్దీ.
పదహారు అడ్డం మరలేని మరచెంబు, మరచెంబులో మర తీసేయగా మిగిలేది చెంబు. పదహారు నిలువు ఎరుపు వర్ణం చెంగావి. పంతొమ్మిది అడ్డం వెనుదిరిగిన గార్ధబం గాడిద, రివర్స్లో రాయాలి. ఏడు నిలువు విషయం తాత్పర్యం మతలబు. పది అడ్డం అనారోగ్య స్థితి రుగ్మత. ఐదు అడ్డం నీటి ఊట చెలమ. ఆరు నిలువు మన్మధుడు మరుడు. పదమూడు అడ్డం రామభక్తుడైన బోయరాజు గుహుడు. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదము నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి.